సాక్షి అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను తక్షణమే తన పదవి నుండి తప్పించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అభ్యుదయవాదులు, దళిత సంఘాలు, అంబేద్కర్ వాదులు విన్నవించారు. కాకినాడ ఎలాతునిలో వీరవారిపేట అంబేద్కర్ వాదులు ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశంలో మను సంస్కృతిని అమలు చేయడానికి బీజేపీ, ఆర్ఎస్ఎస్లు కుట్ర చేస్తూ అంబేద్కర్ పేరు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. భారత రాజ్యాంగం ఉన్నంత కాలం అంబేద్కర్ చిరస్థాయిగా నిలిచిపోతారని, ప్రపంచ దేశాలు ఆయన్ని కొనియాడడం వీరు తట్టుకోలేకపోతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో జల్లు సత్యనారాయణ, ఉపాధ్యాయులు మాతా నాగార్జున, శివప్రకాష్, నాని, కొల్లబత్తుల దిలీప్, బోడపాటి సతీష్, తంతటి కిరణ్ కుమార్, చలమల చిట్టిమధు, జల్లు చిన్నబాబు, బర్రె నాగరాజు, అంబేద్కర్ వాదులు పాల్గొన్నారు.
జై భీములండి.
అనే
సో ఇటీవల పార్లమెంట్లో కేంద్ర కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడిన విధానం, భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవహేళన చేస్తూ అంబేద్కర్ అనే విషయాన్ని పదిసార్లు పార్లమెంట్ లో వక్కారించేటప్పటికీ అమిత్ షా గారు అంబేద్కర్ అనే మాటను కాకుండా వేరే దేవుడి పేరు చెప్పుకుంటే మీకు ముక్తి కలుగుతుందనే విషయాన్ని ఆ పార్లమెంట్ లో వినిపించడం జరిగింది. సో అమిత్ షా గారికి మేము దళిత దళిత అంబేద్కర్ వాదులు విన్నవించుకునేది ఏంటంటే, అంబేద్కర్ మాకు దేవుడే, దేవుడే, దేవుడే. సో ఈ విషయం మరి ముఖ్యంగా హోంమంత్రి గారు గమనించాలి. మరి మరి ఇటీవల కాలంలో నవంబర్ నెలలో మీరు మీ ప్రభుత్వమే రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ ను స్మరించుకుంటూ రాజ్యాంగ దినోత్సవాలు జరుపుకోమని మీరే చెప్పారు. మరి అటువంటి ఆ అంబేద్కర్ ని మీరు పార్లమెంట్ లో అవహేళన చేస్తే మరి యావత్ దళిత జాతి మరి అంబేద్కర్ వాదులందరూ కూడా చాలా బాధపడ్డారు. అంచేత సభాముఖంగా ఆ పార్లమెంట్ లో మీరు ఈ దళిత వాదులందరికీ కూడా క్షమాపణ చెప్పి అంబేద్కర్ కూడా క్షమాపణ చెప్పాలని కోరుతూ, ఆ విధంగా మోడీ గారు తమ యొక్క అనుచరుల్ని తన మంత్రివర్గ సభ్యుల చేత క్షమాపణ చెప్పించాలని కోరుకుంటూ జై భీమ్, జై భీమ్, జై అంబేద్కర్.
బాగా పట్టుకో.
అందరికీ జై భీములండి. అయితే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మహానుభావుడు ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి మీద అనేక తప్పుడు మాటలు మాట్లాడడం, ఈ అమిత్ షా గారు అలా మాట్లాడడం చాలా బాధాకరం. అయితే ప్రపంచ దేశాల్లో చాలా మంది, ఎంతో మంది ప్రజలు కూడా ఇలాంటి అంబేద్కర్ మా దేశంలో ఎందుకు పుట్టలేదని బాధపడుతున్న ఈ తరుణంలో మన భారత రాజ్యాంగం ఎంత గొప్పదో తెలుసుకుంటున్న ఇలాంటి సమయంలో కూడా ఒక బాధ్యత గల పదవిలో ఉండి అమిత్ షా ఇలా మాట్లాడడం మా యొక్క ఈ అంబేద్కర్ వాదులు అందరం కూడా బాధపడవలసిన విషయం. ఈ భారతదేశంలో ఉన్న పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలి. ఎందుకంటే ఇవాళ మన దేశం ఇంత గొప్పగా, ఎంత ఎంత మత ఇన్ని మతాలు, ఇన్ని కులాలు, ఇన్ని ప్రాంతాలు ఉన్న ఉన్నప్పటికీ ఇంత చక్రంగా మనం అంతా కూడా ఇంత సంతోషంగా బ్రతుకుతున్నామంటే దీనికి ఒకటే ఒక కారణం అంటే భారత రాజ్యాంగం. దాన్ని ఆయన ఎంతో ఆయన రక్తం, ఆయన శ్రమ, ఆయన ఆయన కృషితో అంత పట్టుదలగా ఆయన నిర్మించిన ఈ భారత రాజ్యాంగంలో భాగంగానే ఈ రోజు ఈయన ఈ హోంమంత్రిగా పనిచేస్తున్నాడు. అలాంటివన్నీ మర్చిపోయి మన అంబేద్కర్ గారిని ఈ మాటలు మాట్లాడడం వల్ల మేము తీవ్రంగా చాలా చాలా బాధాకరంగా మిమ్మల్ని విమర్శ ఈ ప్రశ్నించడం వస్తుందండి. కానీ ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి ఒకటే విన్నపం అండి, ఇలాంటి వ్యక్తులను ఎవరినైనా సరే వెంటనే బర్తరఫ్ చేసి మాలాంటి వాళ్ళందరికీ కూడా సపోర్ట్గా నిలిచి భారత రాజ్యాంగానికి గౌరవం తెస్తారని మేము విన్నపం చేసుకుంటూ జై భీమ్.
అందరికీ మరి ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా మరి గతంలో జరిగిన మన జరిగినటువంటి పార్లమెంటు సమావేశంలో ప్రపంచ మేధావి, ఈ దేశానికే దిశా దిశ చూపినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని నామవాచకంతో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా అతడి యొక్క మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని మరి తుని, పత్తిపాడు, పాయకరావుపేట నియోజకవర్గాలకు చెందినటువంటి మరి దళిత నాయకులందరూ ఈ తుని వీరవారపేట నుంచి అంబేద్కర్ కొలపర సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దాకా శాంతియుతమైనటువంటి బ్యానర్ ర్యాలీ నిర్వహించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు భారత రాజ్యాంగం అనేది లేకపోతే ఈ అమిత్ షా అనేటువంటి ఈ యొక్క మత భావజాలం ఉన్నటువంటి మనువాద భావజాలంతో అధికార కులద్రాపంతో మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం మరి అది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దళిత బహుజన మైనార్టీలందరూ కూడా ఒకటే, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించాలంటే ఇటువంటి మనుభావజాలాన్ని భారతదేశం నుంచి పాల్గొట్టాలి. కాబట్టి మా డిమాండ్ ఒకటే, ఈ భారతదేశంలో అత్యున్నతమైనటువంటి సమాలోచన చేసినటువంటి చర్చా వేదిక అయినటువంటి పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా అదే పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ క్షమాపణ చెప్పి ఆ యొక్క రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను మేము కాపాడతామని చెప్పినప్పుడు మేము అందరూ గర్విస్తాం తప్ప గానీ లేకపోతే రాబోయే రోజుల్లో కేవలం ఈ యొక్క ఎర్రవరపేట నుంచే కాకుండా యావత్ భారతదేశం అంతా కూడా ఈ యొక్క ఉద్యమం అనేది భారత రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఈ తరుణం ఉంది. కాబట్టి ఖబర్దార్ ఆర్ఎస్ఎస్ భావజాలం, బీజేపీ ఉన్నటువంటి మతోన్మాద శక్తులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఎన్ని యుగాలైనా ఎన్ని దగాలైనా రాజ్యాంగం ఉన్నంత వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ఈ దేశంలో కొనసాగుతూ ఉంటుందని చెప్తూ మరొకసారి అమిత్ షాను తన యొక్క మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా యొక్క దళిత బహుజన వాదుల తరపు నుంచి విజ్ఞప్తి చేసుకుంటూ జై భీమ్ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
మరొకసారి అందరికీ జై భీమ్. ఈ నెల పంతొమ్మిదో తారీఖుని పనికిమాల యదవ పార్లమెంట్ లో ఒకడు బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఉద్దేశించి మాట్లాడిన తీరు యావత్ మా దళిత జాతికి మేము అవమానంగా ఫీల్ అయ్యాం. ఒక దేశానికి ఒక సుప్రీం వ్యవస్థ కాన్స్టిట్యూషన్. అటువంటి కాన్స్టిట్యూషన్ రాసిన వ్యక్తిని ఆయన భిక్ష పెడితే వాడు అమిత్ షా గారు ఆ లోక్సభలో ఆ పార్లమెంట్ లో ఉన్నాడు. ఆడు గుర్తు ఎరగకుండా ఇష్టం వచ్చినట్టు కూడా అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పేసి వంద సార్లు స్మరించుకుంటున్నాడు. ఎందుకంటే వెయ్యి వెయ్యి జన్మలైనా సరే వాడి జీవితం సరిపోదు. ఎందుకంటే అంబేద్కర్ నాయుడు హక్కు. ఎందుకంటే యావత్ జాతి, సమాజం, దేశం కూడా అంతా కూడా ఆయన పట్లే నడుస్తుంది ఈ రోజుని. సిగ్గు తెలుసుకోవాలా. మరి నేను ఎక్కడ అని చెప్పేసి అడిగిన ప్రధాని మోడీ గారు ఈ రోజు ఎందుకు ఖండించలేకపోతున్నారు? ఎందుకంటే ప్రధాని మోడీ గారు కూడా చొరవ తీసుకొని ఈ విషయం అతను అర్జెంట్ గా బటరప్ చేయాలా. మరి అగ్గితో పెట్టుకుంటున్నాడు. భారత రాజ్యాంగం రాసిన నిర్మాత అగ్గి అగ్గితో పెట్టుకుంటున్నాడు, బూడిదైపోతాడు అమిత్ షా త్వరలోను. మరి దళితులతో పెట్టుకుంటున్నాం, అలాగే అంబేద్కర్ వాళ్ళతో పెట్టుకుంటున్నాం, ఈ దేశ దేశ రాజ్యాంగ మూలాలు, రాజకీయ మూలాలతో పెట్టుకుంటున్నాం. మరి మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు ఎదురు ఉన్నాయి. ఖచ్చితంగా మీ బటరప్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దళితులు యావత్ దళితులు అందరూ కూడా ఈ రాష్ట్రం, దేశం అంతా కూడా ఇదే దిశగా మరి వెళ్లాలని చెప్పి సానుభూతి నిరసన తెలియాలని చెప్పేసి భావిస్తూ సెలవు తీసుకున్నాం. జై భీమ్.
అందరికీ జై భీములు. నేడు భారతదేశమే కాకుండా ప్రపంచంలో ఉన్న దళిత బడు వర్గాల వారి మనోభావాల్ని దెబ్బతీసిన హోంమంత్రి అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. ఏ రాజ్యాంగపైనైతే ప్రమాణం చేశారో ఆ రాజ్యాంగాన్ని విలువల్ని పక్కన పెట్టి ఈ యొక్క భారతదేశం ప్రజాస్వామ్యలో అంబేద్కర్ యొక్క పాత్రని పూర్తిగా పూర్తిగా తుడిచిపెడదామని, కొత్త రాజ్యాంగాన్ని సృష్టిద్దామని అంబేద్కర్ గురించి అనుచితమైన తన మనువాద మాటల్ని ఏకవచనంతో ఖండించిన అమిత్ షా గారిని వెంటనే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు భారతదేశం యొక్క రాజ్యాంగం ప్రపంచ దేశాలకి అనుకూలంగా ఉందని కెనడా, జర్మనీ దేశాల వారు ప్రశంసిస్తున్న సందర్భంలో తన యొక్క మనుధర్మాన్ని కొత్త రాజ్యాంగం ద్వారాగా ప్రవేశపెడదామని, పూర్వపు బానిసత్వాన్ని తీసుకొద్దామని ఒక ఎత్తుగడలో ఈ యొక్క మాటలు ఖండిస్తున్నాం మేము.